పిల్లవాడిని. అప్పుడు సూర్యో ప్రథమ గురు దైవ అన్నాడు. ఏమన్నాడు?
సూర్యుడు ప్రథమ గురువు.
నేర్పించిన దేవుడు సూర్యుడు అన్నాడు. ఎలా సూర్యుడు మనం చూస్తానే ప్రొద్దున్నే ఆరు గంటలకు ప్రకాశిస్తాడు, సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటాడు. క్రమశిక్షణకు మారు పేరు ఎవరు?
సూర్యుడు.
చలికాలం, వేసవికాలం, ఏ కాలమైనా వస్తాడు, ప్రకాశాన్ని బ్రహ్మాండంగా మనకు అందిస్తాడు. ఈ సృష్టి ఇంత తేజోమయంగా ఉండడానికి ఎవరు కారణము?
సూర్యుడు.
మేఘాలు వచ్చినా, అమావాస్యలు వచ్చినా, గాలులు వచ్చినా, ఏమొచ్చినా ఆయన తేజస్సు అలాగే ప్రకాశిస్తూ ఉంటుంది. మరియు ఆరోహణ అవరోహణ క్రమంలో ఉండడు. సూర్యుడు చూసి నేను కూడా అంత ప్రకాశంగా ఉండాలి నా ఆత్మను, నా ఆత్మ సన్నిధానంలో అజ్ఞానం అనే చీకటిని లేకుండా చేసుకోవాలని కోరుకున్నాను అన్నాడు. రెండో గురువు ఎవరు అన్నాడు. టైం తక్కువ ఉంది, నేను స్పీడ్ పెంచుతా, మీరు కూడా విని అర్థం చేసుకునే స్పీడ్ పెంచుకోవాలి. ఇది వయసు పెరిగిపోతుంది మనకు.
అర్థం చేసుకుని
బాలుని వల్ల మందబుద్ధితో అట్లా అనుకుంటా ఉండకూడదు. గురువులు ఎంత స్పీడ్ పెంచితే మీరు అంత స్పీడ్ తెలుసుకోవాలి. రెండో గురువు ఎవరు అంటాను? చంద్రుడు అన్నాడు. ఎలా అన్నాడు? చంద్రుడు పౌర్ణమి రోజు పూర్ణంగా కనిపిస్తాడు, మళ్ళీ పదహైదు రోజులకు పూర్తి కనపడ్డు, మళ్ళీ రోజు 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 రోజుకు జీవితంలో కూడా అష్ట కష్టాలు వస్తూ ఉంటాయి, లాభ నష్టాలు మానవమానాలు వచ్చిపోతూ ఉంటాయి.
కనిపిస్తాడు.
చంద్రుడి వల్ల నేను దీనుడునై ఉండాను. కష్టం వచ్చినా నష్టం వచ్చినా దేనికి కుంగకుండా పొంగకుండా ఎవరిని చూసి నేర్చుకున్నాను?
చంద్రుని.
మూడు ఎవర్రా నీ గురువు అంటే నేను మళ్ళీ అడుగుతాను నిన్ను, మూడో గురువు ఎవరు, నాలుగో గురువు ఎవరు అని శ్రద్ధగా చెప్పాలా. మూడో గురువు అప్పుడు నీ మందులు బాగా పనిచేస్తాయి, మోకాళ్ళ మందులు. చెప్పలేదు అనుకో అవి పని చేయనట్లే లెక్క. ఈ మూడో గురువు ఎవరు అంటాను? సముద్రము అన్నాడు. ఎలా సముద్రం అంటే, సముద్రం ఎప్పుడు ఆటుపోటులతో ఉంటుంది, అయినా తనలో ఏ విధమైన మాలిన్యాన్ని పెట్టుకోదు. అంత జీవం ఉంటేనే పెట్టుకుంటారు, జీవం లేని దాన్ని బయటికి తోసేస్తుంది.
బయట
ఆ సముద్రం వల్లే గాంభీర్యతను, స్వచ్ఛతను నేను నా ఆత్మలో కలిగి ఉండేదాన్ని నేర్చుకున్న దాన్ని చూసి, దేన్ని చూసి?
సముద్రాన్ని.
అలా నాలుగో గురువు ఎవరు అంటానే నది అన్నాడు. ఎలా నీ గురువు అంటానే, నదిలో నీరు ఎక్కడి నుంచి వస్తాయి? సముద్రం నుంచి వస్తాయి.
సముద్రం నుంచి.
మళ్ళీ ఎక్కడికి పోతాయి అవి?
సముద్రం.
అంతవరకు ఆగవు అవి. కాల ప్రవాహం కూడా, ఈ కాల ప్రవాహంలో నేను గతించిపోతున్నానని ఆ నదిని చూసి హుషారు పడ్డాను.
పోతానే.
ఏది?
నది.
మీరు కూడా హుషారు పడ్డాలి. మళ్ళీ ఈరోజు సభ ఉండదు. ఈ గురువులు మనం పెట్టి ఇంత ఖర్చు పెట్టి దాదాపు ఈ కార్యక్రమానికి లక్షకు పైన ఖర్చు అయి ఉంటుంది.
చేయరు.
మళ్ళీ రావాలంటే రాదు. మనం ఇప్పుడు నిద్రపోకుండా నిద్ర వచ్చిన ముఖం కడుక్కొని ఏ గురువులు చెప్పేదైనా శ్రద్ధగా వినాలి. మళ్ళీ ఇంటి దగ్గర మనకు ఓపిక ఉండదు కాబట్టి గురువులు కరుణామయులు, సక సమస్త గ్రంథసారాన్ని అతి తక్కువ సమయంలో మనకు అందించే నేర్పరితనం ఉంటుంది. ఎవరి దగ్గర?
గురువు దగ్గర.
గురువుల దగ్గర. పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి పోయినాడు గురువు దగ్గరికి. తక్కువ కాలంలో దేవుడు అంటే ఎవరో చెప్పు స్వామి అన్నాడు. ఒకటే మాట, ఎరిగేదే పోరా దేవుడు అన్నాడు గురువు. ఏమన్నాడు?
పోర.
ఎరిగేదే పోరా అన్నాడు. పోయి ఆయన పిల్లోడు ఇంటికి వచ్చి ఆలోచన చేశాడు. సూర్యుడు, చంద్రుడు, పంచభూతాలు ఇవన్నీ ఎరగలేవు, ఎరిగేది ఎవరు?
నేనే.
నేనే, నేనే దేవుడిని. బాగా అర్థమైంది ఒక మాటలోనే. మనకి ఎన్ని మాటలన్నా చెప్పినే నువ్వు దేవుడు అంటే మనం ఒప్పుకోము. మళ్ళా గంగమ్మ గాలమ్మ అక్కడ ఇక్కడ తిరిగి తిప్పలు పడి ఎన్నెన్నో బాధలు పడతాం. మనమందరం కూడా ఒక మాటతోనే పట్టుకోవాలి, నాకు మినహా దేవుడు లేడు అని. ఈ పిల్లవాడు నది వలె కాలం ప్రవహిస్తా పోతా ఉంది, తొందరగా గురువుని చేరి తొందరగా బ్రహ్మ విద్యను తెలుసుకోవాలని తెలుసుకున్నాడు. ఎవరు?
పిల్లవాడు.
ఇప్పుడు మీరు కూడా గురువు దగ్గర చేరనోళ్ళు ఎవరన్నా ఉంటే మనం చేరాలి తొందరగా, మన బంధు బాంధవులను చేర్పించాలి. దేంట్లో మన పార్టీ బలంగా ఉంటే మనకు మేల, తక్కువ ఉంటే మేల.
గురు సంఘం బలంగా ఉంటే
మన గురువు బలం, గురు పార్టీ ఎక్కువ, వేల వేల లక్షల లక్షలు ఉండాలి. అంత పరిపూర్ణ బోధన తెలుసుకుంటే జాతి భేదం, కుల భేదం, మత భేదం ఉండవు, మూఢనమ్మకాలు ఉండవు, మూఢ విశ్వాసాలు ఉండవు, మరణ భీతి ఉండదు. వాని కథ వేరుగా ఉంటుంది. ఎవరి కథ?
తెలుసుకున్నాం.
గురువు గురుబిడలైన వాళ్ళ కథ. మీరు మీ బంధు బాంధవులందరినీ పార్టీలో చేర్పించాల. నేను ఎందుకు చేర్పించమంటున్నా? నేను ఈ బోధన తెలుసుకొని ఎంత నిర్మల నిశ్చల స్థితిలో ఉన్నానో అందరూ ఉండాలని. మీరు అందరికీ రాజబాట వేయాలి. ఐదవ గురువు ఎవరు అంటానే పర్వతం అన్నాడు. ఎలా నీ గురువు అంటే పర్వతం ఎంత ఎండలు కాసినా వర్షాలు పడినా అట్లే ఉంటుందా, చెల్లిస్తుందా?
అట్లే
మన హృదయం కూడా అలాగే ఉండాలి. వర్షాకాలం, ఎండల కాలం, గాలికాలం, చలికాలం వచ్చిపోయినట్టు మానవ జీవిత ప్రయాణ కాలంలో కష్టాలు, నష్టాలు, మానవ మానాలన్నీ వస్తూ ఉంటాయి. ఎన్ని వచ్చినా మనం ధీరుడమై ఉండాలి. ఎలా ఉండాలి?
ధీరులం.
పరివేదన చెందకూడదు, బాధపడకూడదు అని తెలుసుకున్నాను. ఆరవ గురువు ఎవరు అంటానే భూమి. ఎలా నీకు భూమి అంటే భూ భూమి సృష్టికి కారణము. దేనికి కారణము?
సృష్టి.
ఉద్భిజములు, స్వేదజములు, అండజములు, జరాయువులని ఎనభై నాలుగు లక్షల జీవులు పుడుతున్నాయి భూమి.
పిండజ పిండజములు.
ఇన్ని పుట్టినా నేను పుట్టేదానికి కారణమని గర్వపడుతుందా? ఎంత సహనము ఓర్పు ఉంటా దేనికి?
భూమికి.
భూమిని చూసి నేను సహనం తెలుసుకున్నాను. ఏడవ గురువు ఎవరంటానే జలం.
జలం.
ఎలా అంటే జలం అన్నిటికీ పోషణకర్త. జలం ఉంటేనే అన్ని పోషింపబడతాయి. అయినా జలం ఎప్పుడు అహంకారపడదు, మాలిన్యము కాదు అది. జలము ఏం కాదు, బురద బురద అయినా గంట రెండు గంటలకు మళ్ళీ తేరుకుంటుంది.
మాలిన్యము.
మనకు కష్టం నష్టం వచ్చినా మన హృదయం మాలిన్యం అయిపోతే మళ్ళీ తేరుకొని ఎప్పుడు గురువాక్య స్మరణ చేయాలి. అదే నేర్చుకున్నా అంట పిల్లవాడు. దేన్ని చూసి?
జలం జ్యూస్.
ఎన్నో గురువు?
ఏడు.
మీరు వెనకాల చెప్తే అట్లా ఆయనే చెప్పాలి మందులు స్వామి.
చెప్పకూడదు. మందులు.
ఎనిమిదో గురువు ఎవరంటే ఆయన అగ్ని అన్నాడు. అగ్నిలో మీరు బొగ్గులు వేయండి, కట్టెలు వేయండి, ఏమన్నా వేయండి, ఎలా మండుతుంది? మండి దగ్గర చీకటి లేకుండా చేస్తుంది, వెలుగునిస్తుంది.
ఒకే రీతి. ఒకే రీతి.
అలాగే నేను కూడా అగ్నిదేవుని చూసి నా హృదయ జాలములో చీకటి లేకుండా ప్రకాశంగా నిర్మలంగా సర్వులకు నేను ఉపయోగపడాలని తెలుసుకున్నాను. ఎంతమందికి?
మనం మన ఇంట్లో వాళ్ళకన్నా ఉపయోగపడేట్టుగా బ్రతకల్లా.
సర్వులకు.
అత్త కోడలను చూసి నూటికి నూరు మార్కులు వేసుకునేట్టుగా బ్రతకల్లా. మామ తల్లిదండ్రులు పర్వాలే మా పిల్లోడు అని. ఇప్పుడు ఒక రోజు ఇప్పుడు మధ్యాహ్నం ఒక అమ్మ వచ్చి నాకు కొడుకుతోనే సప్త వ్యసనాలు పడుతున్నాను అని. ఎన్ని బాధలు? ఏడు రకాలుగా. అట్లా మన బిడ్డలమై పుడితే ఆ తల్లిదండ్రులను ఇరుగు పొరుగు ఎవరిని బాధ పెట్టకూడదు. అది నేర్చుకున్నా అంటే ఎవరు? తొమ్మిదో గురువు ఎవరు అంటా నేను ఆయన గాలి తొమ్మిదో గురువు.
గాలి.
ఎలా గాలి ఒక చోట ఉండదు, ఇప్పుడు చెల్లిస్తానే ఉంటుంది. దేన్నన్నా ఆధారం చేసుకొని ఉంటుందా?
చేసుకో.
ఉండదు. అలాగే మన కాలములో మన శరీరము, ప్రాణము, మనస్సు ఎప్పుడూ చెల్లిస్తూనే ఉంటాయి. చెల్లించిపోయే వాటిపైన మనం చింత పెట్టుకోకూడదు. యముడైన వాటిని ఆపలేడు. వేటిని?
చలించేటువంటి.
వీటిని. కాబట్టి పోతాయి కాబట్టి వీటిపైన మనం దిగులు చెందకూడదని తెలుసు. పదవ గురువు ఎవరు అంటే ఆయన ఆకాశం అన్నాడు.
ఆకాశం.
మనకు గురు మన గురుగీతల్లో కూడా ఆకాశం సదృశ్యం అంటాడు బ్రహ్మానందం పరం సుఖదంలో.
కం.
ఎప్పుడు అది సదృశ్యంగా ఉంటుంది. మన హృదయాన్ని కూడా సదృశ్యంగా పెట్టుకోవాలి. అంత నిండుగా మీకు మీరే ఇంటికి పోయి ఆలోచన చేయండి. ఈర్ష్య, కోపము, డంబము, అసూయ ఇట్లా గుణాలు లేకుండా నవ్వుతూ నిర్మలంగా పెట్టుకోవాలని నేర్చుకున్నా అంటే ఎవరు? పదకొండో గురువు ఎవరు అన్నారు? పదకొండు.